హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేను చెప్తున్నానంటే ప్రత్యేకమైన మహిళల కోసమే ప్రత్యేకించి రాశి ఫలితాలు చెప్తున్నానండి. ఇది చంద్ర ఆధారితమైన ప్రత్యేకమైన రాశి ఫలితాలు. 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో కన్యా రాశి మహిళలకి ఎలా ఉందని చూద్దాం. ఫిబ్రవరి నెలలో 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో కన్యా రాశి మహిళలు మీ జీవితంలో చంద్ర మార్గదర్శన కలిగిన నెల అండి ఇది మీకు. ఈ నెలలో మీరు భావోద్వేగ స్పష్టత, ఆర్థిక జాగ్రత్త, సంబంధాల లోతు, ఆధ్యాత్మిక పునరుద్ధరణ ఇవన్నీ మీ జీవితంలో చోటు చేసుకుంటాయండి. ఇప్పుడు ప్రతి రంగాన్ని మనం విడివిడిగా చూద్దాం. ఫస్ట్ ఆరోగ్య రంగం. ఆరోగ్య రంగం గురించి చూస్తే నెల ప్రారంభంలోనే మీకు ఆరోగ్య అలవాట్లు మెరుగుపరుచుకోవాలనుకుంటారు. అంటే ఎక్కువ అలవాటుని అలవాటు చేసుకోవాలని మీరు అనుకుంటారు. మంచి అలవాట్లు అలవాటు చేసుకోవాలని అనుకుంటారు. అంటే ఏంటి? ఆహారం, నిద్ర, వ్యాయామం ఇవన్నీ. ఫిబ్రవరి 10 చుట్టూ అంటే 10 ముందర కానీ 10 తర్వాత కానీ హార్మోన్ ప్రభావం వల్ల జీర్ణక్రియ, మానసిక స్థితిలో మార్పులు అనేది ఉండవచ్చు. 30 నుంచి 50 ఏళ్ల మహిళలు వ్యాయామంపై ఆకర్షణీయంగా ఉంటారన్నమాట. ఫిబ్రవరి 24న పౌర్ణమి సమీపంలో మీ శరీరానికి విశ్రాంతి అనేది చాలా అవసరం. మీ ఆరోగ్యం అనేది సమతుల్యతకి తిరిగి చేరడం అనేది చంద్ర సందేశాన్ని గుర్తించడం అన్నమాట. చంద్రకాంతిలో నడక, ధ్యానం, నిశ్శబ్దం. అంటే నిశ్శబ్దం అంటే కొంచెంసేపు మౌనం పాటించడం అనమాట. చంద్రకాంతి నడక అంటే ఏంటి? చంద్రకాంతి నడక అంటే సాయంత్రం వేళ నడవడం అనమాట. ఇవన్నీ చేయాలి. ఇప్పుడు ధనం, ఆర్థిక పరంగా చూస్తే బుధుడు మీ ఆర్థిక దృష్టిని పదిలంగా చేస్తాడు. ఫిబ్రవరి 14న మహిళా స్నేహితురాలు లేదా మీ కుటుంబ సభ్యురాలు మీకు కొన్ని కొన్ని సలహాలు ఇవ్వచ్చు. ఏమనంటే పొదుపు ఎలా చేయడం, పెట్టుబడి ఇది ఎలా పెట్టాలి, ఖర్చుల నియంత్రణపై కొంచెం విలువైన సూచనలు అనేది ఇవ్వబడుతుందన్నమాట. పెరుగుతున్న చంద్రుడు విస్తరణకు కొత్త ఆదాయ మార్గాల కోసం అన్వేషణ అనేది అనుకూలం. తగ్గుతున్న చంద్రుడు ఖర్చులకు తగ్గించేందుకు, పునః పరిశీలించేందుకు చాలా అనుకూలమైన నెల అండి ఇది. పౌర్ణమి సమయంలో భావోద్వేగ ఖర్చులు అనేది జరగవచ్చు. ఆ సమయంలో ఏం చేయకూడదంటే మీరు ఖరీదైన వస్తువులు, అనవసరమైన కొనుగోలుని వాయిదా వేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. కుటుంబ ఆస్తులు, పంచుకున్న ఆదాయం, సేవ ఆధారిత ఆదాయ మార్గాలు అనేది చర్చకు రావచ్చు. అంటే పాత పాత ముందర కుటుంబ ఆస్తుల గురించి వాటి గురించి కొంచెం మనస్తాపనలు ఉంటాయి కదా, అవి ఆ సమయంలో చర్చకు రావచ్చు అన్నమాట. కుటుంబం, స్నేహితుల గురించి చూస్తే ఫిబ్రవరి 9 నుంచి 20 తేదీ మధ్య చంద్రుడు భావోద్వేగ బంధాలను లోతుగా ప్రభావితం చేస్తాడు. మీరు మీ కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధగా, సహనంగా అనేది ఉండాలన్నమాట. ఓ మహిళ పెద్దవారు చెప్పే కథలు, సలహాలు మీ దృక్కోణాన్ని మార్చగలవు.
తల్లి కూతుర్లు, అక్క చెల్లెళ్ళు సంబంధాల్లో పాత గాయాలను నయం చేయడానికి ఇది మంచి సమయం. అంటే పాత గాయాలంటే దాని ముందర ఏదైనా మనస్పర్ధలు ఉంటే ఆ సమయంలో మీకు అవి తీరిపోతాయన్నమాట. స్నేహితులతో సహనంగా ఉండాలి. పని వ్యాపారం గురించి చెప్తే, పని వ్యాపారం గురించి చూస్తే బోధన, హీలింగ్, సేవా రంగాల్లో ఉన్న మహిళలు ఫిబ్రవరి 18న స్పష్టమైన పురోగతి అనేది కనిపిస్తుంది. ఓ మహిళా సహచరురాలు మీకు ప్రేరణగా మారుతుందన్నమాట. ఫిబ్రవరి 25 తర్వాత ఉద్యోగంలో మార్పు, కొత్త ప్రాజెక్టుల ప్రారంభం ఇవన్నీ కూడా మీకు చంద్రుని అనుగ్రహంతోనే జరుగుతాయి. వ్యాపార రంగంలో నలువైన సేవలు, రచన, వ్యవస్థల రూపకల్పన, ఈ పని పద్ధతి సమతుల్యత, స్పష్టతన, విశ్వసనీయతంగా ఉంటుందన్నమాట. ఇంకా రాజకీయాల విద్య గురించి చూస్తే ఫిబ్రవరి 12 చుట్టూ, అంటే 12 ముందర కానీ 12 తర్వాత కానీ ఎలాగైనా సరే ఆ రోజు ఏం జరుగుతుందంటే సమానత్వం, మహిళపై హక్కులు చర్చలు మీలో చైతన్యం అనేది కల్పిస్తాయి. మీరు కమ్యూనిటీ సేవ, మహిళా సంక్షేమం, విద్య కార్యక్రమాల వైపు ఆకర్షితులవుతారు. అంటే ఈ కార్యక్రమాలను చేయడానికి మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. దాంట్లో అది ఏ స్థాయిలోనే ఉండొచ్చు, అదే చిన్న దాంట్లోనే ఉంటుంది, పెద్ద స్థాయిలోనే ఉంటుంది, ఏ స్థాయిలోనైనా సరే మీరు దాన్ని ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారనమాట. విద్య విషయానికి వస్తే విద్య అంటే పాఠశాల పరిమితం మాత్రమే కాదు, పరిమితం కాదు, అది విద్య అనేది ఒక డిగ్రీ కూడా కాదు. మీరు నేర్చుకున్న విషయాల్ని ఇతర మహిళలతో పంచుకోవడం అంటే ఏంటి, మెంటరింగ్, వర్క్షాపులు, గ్రూప్ స్టడీ, ఇవన్నీ అంటే వాళ్ళ చేత ఎలా పెట్టించాలి వాళ్ళకి చెప్పి మీరు వాళ్ళ చేత పెట్టిస్తారన్నమాట. ఇప్పుడు ఆధ్యాత్మిక ఎదుగుదల చూస్తే ఫిబ్రవరి 9 నుంచి 24 తేదీల్లో చంద్రకాంతులు నిశ్శబ్ద క్షణాలు మీ అంతర్ప్రజ్ఞాన్ని వెలిగిస్తాయి. దీంట్లో జనరల్గా 2 ప్రశ్నలు అనేవి వస్తాయి. అంటే ఏం ప్రశ్న అంటే ఏది విడిచిపెట్టాలి, ఏది ఆహ్వానించాలి. ఈ ప్రశ్నలకు మీకు చంద్రుని రూపంలో జవాబు అనేది దొరుకుతుందన్నమాట. ఇంకా కన్యా మహిళలు ఫిబ్రవరి 2026లో భావోద్వేగ స్పష్టత, ఆర్థిక జాగ్రత్త, ఆధ్యాత్మిక పునరుద్ధరణతో నిండిన నెల. చంద్రుడు ఎప్పుడు మీకు దారి చూపే దీపం మారిగా ఉంటాడనమాట. Thank you.